Welcome to SR media. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో మంగళవారం సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహానికి జిల్లా సాంఘిక సంక్షేమ సాధికారిత అధికారి రాజ్యలక్ష్మి హుటాహుటిన చేరుకున్నారు. సోమవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహం నీట ప్రవాహానికి మునిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె హాస్టల్ పక్కగా ఉన్న సప్లై ఛానల్ ని పరిశీలించారు. తదుపరి ఈ కాలువ వల్లనే హాస్టల్లోనికి నీరు రావడం జరిగిందని, తదుపరి దీనిపై జిల్లా కలెక్టర్ వారికి నివేదిక పంపుతామని మీడియా ముఖంగా తెలిపారు. నిన్న జరిగిన ఈ నీటి ప్రవాహానికి స్థానిక నేతలైన కొంతమంది జిల్లా ఆర్టీఐ అధ్యక్షులు జె సురేంద్రబాబు కలిసి పిల్లలను రక్షించడం జరిగిందని హాస్టల్ వార్డెన్ గీత తెలిపారు. తదుపరి మండల అధికారులు కూడా వచ్చి పిల్లలను రాత్రిపూట వారికి వసతి భోజన ఏర్పాట్లు కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా hostel welfare officer Vinayakam, Tagguvaripalle panchayat sarpanch P Vanipriya, panchayat కార్యదర్శి దుర్గాప్రసాద్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎస్, అవును అవును సార్, అవును అవునండి.
మొత్తం ఇంత హైట్ వచ్చింది సార్ ఇక్కడ.
యాక్చువల్లీ పిహెచ్సి కింద నాడు నేడులో కూడా ఇది మనకి టాయిలెట్ బ్లాక్స్ కూడా ఇచ్చారు.
ఇంకా హైట్ వెళ్ళిపోయింది.
పిఓఎస్ఎస్ఏ అది హాఫ్ కన్స్ట్రక్టెడ్, అది ఆగిపోయింది. వీళ్ళైతే బిల్స్ పెట్టలేదు కదా అని చెప్పి అది ఆగింది, బడ్జెట్ రాలేదు అని.
మొత్తం టౌన్ అనేది ఆల్మోస్ట్ ఆరిపోయి కుంట్లోకి వచ్చి కుంట్లో నుంచి డైవర్ట్ అయిపోతుంది.
సో బిల్స్ పెడితే ఆటోమేటిక్గా మనీ ఇస్తామని పిఓఎస్ఎస్ఏ అంటారు. ఈవెన్ చెప్తున్నాం కానీ we have some communication gap. అదే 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 అదే
అప్పుడు ఇది కూడా కల్వర్టు కూడా డైవర్ట్ అయిపోవాలి. మళ్ళీ ఇది వేసి వేయాలి.
నో ఇష్యూస్, జస్ట్ చెప్తున్నాను.
జేసీబీ డిప్రెస్ చేద్దాము అట్లా.
ఎత్తిచ్చే అట్లే ట్యాము పైన ఆరేదంత కష్టం. ఎప్పుడు ఆరేది వచ్చి పైన.
వెయిట్ ఎక్కువ వస్తుంది. అది ఉండేది అంత మాత్రం ఉంది ట్రాలీలో, అది వేసినామంట
ఓకే ఓకే.
కొంచెం డోర్లు పెట్టచ్చు
ఈ కల్వర్టు కూడా చాలా తక్కువ ఉంది, లోపల దారి తక్కువ ఉంది.
ఇది హై డౌన్. ఇది
ఉంది సార్. జేసీబీ డిప్రెస్ చేద్దాము అట్లా.
ఎత్తిచ్చే అట్లే ట్యాము పైన ఆరేదంత కష్టం. ఎప్పుడు ఆరేది వచ్చి పైన.
వెయిట్ ఎక్కువ వస్తుంది. అది ఉండేది అంత మాత్రం ఉంది ట్రాలీలో, అది వేసినామంట
ఓకే ఓకే.
కొంచెం డోర్లు పెట్టచ్చు
ఈ కల్వర్టు కూడా చాలా తక్కువ ఉంది, లోపల దారి తక్కువ ఉంది.
ఇది హై డౌన్. ఇది.
ఉంది సార్.
నిన్న ఈవినింగ్ అంటే 5వ తేదీ నిన్న ఈవినింగ్ సడన్గా ఫోన్ వచ్చింది. ఇక్కడ కొంచెం హాస్టల్ అంతా కూడా వాటర్ వచ్చేసాయి, పిల్లల్ని షిఫ్ట్ చేస్తున్నామని వార్డెన్ కాల్ చేశారు. సో ఇమీడియట్గా ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ముందుగా మేము ఆలోచించింది పిల్లల్ని సేఫ్ ప్లేస్లో చేర్చాలని చెప్పి అనుకోకుండా లైక్ ఫార్చునేట్లీ లక్కీగా మనకు ఎదురుగానే ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్లోకి పిల్లల్ని అంతా కూడా సేఫ్గా చేర్చేసి భోజనాలు అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అక్కడే పడుకోబెట్టడం కూడా జరిగింది. నైట్ అంతా సేఫ్ గడిచింది. అండ్ ఇప్పుడు వచ్చాము, ఈ వాటర్ అంతా అన్నీ క్లీన్ చేయించేసి ఇక్కడ కొంచెం డ్రైనేజ్ వాటర్ కూడా కలిసి వచ్చేసింది. దీనికి మెయిన్ రూట్ కాజ్ కనుక్కుంటే కొంచెము ఈ హైవే దగ్గర ఉన్న కల్వర్ట్ నారోగా ఉండడం వల్ల ఆ వాటర్ అంతా కూడా టౌన్లో నుంచి లోతట్టు ప్రాంతం అవ్వడం వల్ల అంతా కూడా ఇలాగా వస్తుంది. ఇరిగేషన్ ఈ డ్రైనేజ్ వాటర్తో కలిపి ఇలాగా లోతట్టు ప్రాంతం ఉండడం వల్ల ఇలాగ వచ్చేస్తుందని వాటర్ తెలిసింది. సో దాని గురించి నిన్న ఈవినింగే మేము కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో కూడా ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ యాక్షన్ ఎలా తీసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాము. ఇక్కడ ఉన్న రూట్ కాజ్ కూడా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. సార్ కూడా అందరితో మీటింగ్ పెట్టి ఇమీడియట్గా ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నాము. బట్ దీన్ని ఏంటంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయించాలి. సో ఈ బిల్డింగ్ కూడా కొంచెం పాతదే, మనకు 80sలో కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్. కాకపోతే సేఫ్ ప్లేస్ ఇది, అంటే పిల్లలకి ఫిట్నెస్ ఉన్న బిల్డింగే కాబట్టి పిల్లల్ని ఇక్కడే పెట్టి చదివిస్తున్నాం. కొంచెం టాయిలెట్ బ్లాక్స్ కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉంది. పిఎఫ్సి కింద అది శాంక్షన్ కూడా చేశారు, అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్లో ఉండగానే ఈ వాటర్ ఇలా రావడం జరిగింది. సో టెంపరీగా అయితే అంతా అందరూ కూడా వచ్చారు. ఎంపీడీఓ, ఈఓపిఆర్డి, ఎంపీడీఓ అండ్ అందరు కూడా స్పందించి ఇక్కడంతా కూడా క్లీనింగ్ వర్క్స్కి వచ్చారు ముందుకి. సో నెక్స్ట్ టైం పర్మనెంట్గా కూడా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో అందరితో కూడా చర్చించి మేము పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే తీసుకుంటామని తెలియజేస్తున్నాము. Thank
బాగా కష్టపడతారు కదా. మాను పెట్టినప్పుడు దాంతో ఏముంది?
ఇంకా వర్క్ అయితే షేర్ చేయండి. నేను పిఓ ఎస్ఎల్కే గారితో కూడా మాట్లాడాను. జాయింట్ కలెక్టర్ గారు మీటింగ్ తీసుకున్నారు. ఇప్పుడు తీసుకొని ఇమీడియట్గా వర్క్లోకి వచ్చేయాలి, అలాగా స్టెప్స్ తీసుకుంటానన్నారు. దానికి ఏం రిక్వైర్మెంట్ నేను బి గారితో మాట్లాడతాను. నంబర్ చెప్పండి. వాటర్ పోసారా?
పైప్ వేసుకునే ఈశ్వరి.
ఏదైనా రెంట్కి ఏమైనా ఇస్తారా?
కాదు, రెంట్కి ఏమన్నా దొరుకుతుంది అసలు.
ఈశ్వరమ్మ ఇంకోటి తెచ్చి.
ఆ బాత్రూమ్ తీసేసి ఇక్కడ వేసుకో.
ఈ పక్క వేస్తామా? ఏడు ఉందంటే.
వేసేస్తాను.
ఫోన్ చేసి వెనకాల హాస్టల్ ఉంది.
పోయిందన్నా. పైకి తెచ్చుకున్నాం.
వాళ్ళు కూడా పైన పోసి కడిగి.
బాగా పెద్ద పైప్ సార్ అది. దానికి రెండు తుళ్ళుగా చేశారు వేసుకోక.